అంతర్జాతీయ పెన్షనర్స్ డే సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వైద్యం మరియు ఆరోగ్య విశ్రాంత ఉద్యోగ సంఘం ఆధ్వర్యంలో నెల్లూరు నగరంలోని టౌన్ హాల్ రీడింగ్ రూంలో అంతర్జాతీయ పెన్షనర్స్ డేని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నెల్లూరు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ సుజాత, నెల్లూరు జిల్లా లెప్రసీ ఎయిడ్స్ టీబీ అధికారి డాక్టర్ కేట్స్ టీబీ ఖాదర్ వలీ పాల్గొని వైద్య ఆరోగ్య శాఖ పలు విశ్రాంత ఉద్యోగస్తులకు శాలువాలతో ఘనంగా సత్కరించి అంతర్జాతీయ పెన్షనర్స్ డే శుభాకాంక్షలు తెలియచేశారు. ఈ సందర్భంగా నెల్లూరు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ సుజాత మీడియాతో మాట్లాడుతూ అంతర్జాతీయ పెన్షనర్స్ డే డిసెంబర్ పదిహేడవ తేదీన జరుపుకుంటారని, ఈ అంతర్జాతీయ పెన్షన్స్ డేని పద్దెనిమిది వందల ఎనభై రెండవ సంవత్సరంలో అకార స్థాపించారని గుర్తు చేశారు. విశ్రాంతి ఉద్యోగులు అందరూ ఉద్యోగం చేసే సమయంలో బిజీ బిజీగా గడిపారని, విశ్రాంతి ఉద్యోగస్తులందరూ తమ ఆరోగ్యాలను కాపాడుకుంటూ ఆరోగ్యంగా, ఆనందంగా ఉండాలన్నారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వైద్యం మరియు ఆరోగ్య విశ్రాంత ఉద్యోగ సంఘం వ్యవస్థాపకులు ఏ హరిబాబు, గౌరవ అధ్యక్షులు కెఈసి విద్యాసాగర్, గౌరవ సలహాదారు ఎస్లీ మున్వర్ సుల్తానా, గౌరవ లీగల్ సలహాదారు వి శేషగిరి బాబు, అధ్యక్షులు ఓ వీరప్రతాప్, సెక్రటరీ కె శ్రీనివాసులు, కోశాధికారి డి నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
పదిహేడవ తారీఖున జాతీయ పెన్షనర్స్ దినోత్సవము మనం జరుపుకుంటున్నాము. ఇది పంతొమ్మిది వందల ఎనభై రెండవ సంవత్సరం నుంచి ఇది ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ అయింది. దానికి నకారా అనే వ్యక్తిగా ఆయన ఆయనను చంద్రచూడ్ అనే వీళ్ళ వల్ల మనకి ఈ ప్రోగ్రామ్ జరుపుతూ జరుగుతున్నది. మనందరి పెన్షనర్లందరికీ శుభాకాంక్షలు జాతీయ పెన్షనర్ దినోత్సవం సందర్భంగా. ఏ ఏ వీళ్ళ పెన్షనర్స్ అంతా కూడా మా మనకి ఆరోగ్యంగా, ఆనందంగా ఉండాలి. అలాగే టైం బాగా కర- వినియో- వినియోగించుకోవాలి. ఇంతకు ముందు అంతా బిజీ లైఫ్ లో ఉంటారు వాళ్ళు జాబ్ చేసేటప్పుడు. ఇప్పుడు అందరూ వాళ్ళు ఆరోగ్యం వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. మెయిన్ గా, ముఖ్యంగా టైం ఏమంటే ఆ, వాళ్ళ హ్యాబిట్స్, హాబీలు, news paper reading, walking, meditation ఇవన్నీ చేసుకుంటూ వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని కోరుకుంటున్నాను. అందరికీ ఈ జాతీయ పెన్షన్ దినోత్సవం సందర్భంగా అందరికీ నా శుభాకాంక్షలు. Thank you, thank you.
Association Nellore జిల్లా వారు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది చాలా సంతోషించదగ్గ విషయం. గతంలో శ్రీ అకారా గారు, జస్ చీఫ్ జస్టిస్ చంద్రచూడ్ గారు వారి ప్రయత్నాల వలన, వారి కృషి ఫలితంగా ఈ రోజు మనం అందరం కూడా పెన్షన్ తీసుకుంటున్నాము. ఈ సందర్భంగా వాళ్ళందరికీ కూడా మన కృతజ్ఞతలు, వాళ్ళ- వాళ్ళని స్మరించుకుంటూ ఈ కార్యక్రమాన్ని మనం స- స- జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా పెన్షనర్స్ అందరికీ కూడా నా శుభాకాంక్షలు. మా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి జిల్లా వైద్య శాఖాధికారి, అడిషనల్ డిఎంహెచ్ఓ డాక్టర్ ఖాదర్ వలీ గారికి కూడా ఈ సందర్భంగా మా ప్రత్యేకమైన ధన్యవాదాలు. రాబోయే రోజుల్లో ఈ కా- మీ అందరి, మా సభ్యులందరి సహాయ సహాయ సహకారాలతో, మీ అందరి ఇన్వాల్వ్మెంట్తో ఈ ఈ అసోసియేషన్ని దృఢం చేసుకొని కష్టపడదాం. రాబోయే రోజుల్లో మన సమస్యలు ఏదైనా ఉంటే ఈ అసోసియేషన్ ద్వారా పరిష్కరించడానికి కృషి చేస్తామని మీ అందరి తరఫున అందరికీ కూడా తెలియజేస్తూ, ఈ సందర్భంగా నాకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. నమస్తే.